బుధవారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ కిసాన్ నగర్ 25వ డివిజన్లో మార్నింగ్ వాకర్స్ మరియు డివిజన్ ప్రముఖులతో అభ్యర్థి వినోద్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కార్నర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గంగుల కమలాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ముందు కిసాన్ నగర్ అభివృద్ధిలో వెనుకబడిందని, ఈ ప్రాంతంలో ఎక్కువగా బడుగు బలహీన వర్గాలు మరియు వెనుకబడిన కులాలు నివసించేవారని, గత పాలకులు వారి సమస్యలను పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
టోటల్ టౌన్ అయిపోతుంది సార్. రోజు మార్నింగ్ ఇట్లా డీజిల్ పెట్టుకోండి సార్. ఏం సారే గింత లేట్
అవి
లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు తమ్ముడు మలేషియా కలిసినావు కదా సాయిదా గారు. అందరు కూడా ఒక చిన్న విజ్ఞప్తి, ఎవరు వేసిరంటే మన వినోద్ కుమార్ సార్ గారు తెచ్చిన నిధులతోనే కరీంనగర్ అభివృద్ధి చెందింది కమలాకర్ అన్న చెప్పండి. అతను పని చేసిండు అంటేనే ఓటేయండి. ప్రజలతో ఈ కలయిక అనే ఉద్దేశంతో పెట్టుకున్నాం. మీరు అందరూ వస్తారు. శంకరన్న దా నాయ బ్రాహ్మణ సంఘం సార్.
సార్ మాకు సాయం చేయాలి ఎట్టి పరిస్థితుల్లో. ఎక్కడ ఇది సార్? రెండు రెండు సార్. వినోద్ సార్ రండి. ఇడ్లీ ఎక్కడివి? ఎక్కడ బాబు? అటకరా అటకరా. ఎంతమంది ఎంతమంది అటకరా అమ్మ.
ఏమంటున్నారు? పోయినసారి బండి సంజయ్కి ఏదో సెంటిమెంట్ దాని మీద వేసిర్రు. అవునా కదా? 5 రూపాయలు.
తిరుపతి
తిరుపతి.
టిఫిన్ చేయండి నవీన్, అందరినీ చేయమని.
ఎన్నికలలో భాగంగా కరీంనగర్ పార్లమెంటులో భాగంగా కరీంనగర్ నగరంలో ఈరోజు వాకర్స్ తోటి కార్నర్ మీటింగ్స్ మరియు ఈ యొక్క డివిజన్ పెద్దలతోటి, డివిజన్ ప్రముఖులతోటి సమావేశం ఏర్పాటు చేయాలని ఒక బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం చేసుకున్న భాగంగా ఈరోజు కిసాన్ నగర్లో పర్యటించడం జరుగుతుంది. మొదటి సమావేశం పర్యటించడం జరిగింది. ఇక్కడ క్లియర్ కనబడుతుంది, మేము తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడక ముందు ఈ కిసాన్ నగర్ పుట్టి 60-70 సంవత్సరాలు కూడా రోడ్ల మీద మురికి కాలువలు తప్ప ఏముండే పరిస్థితి లేదు. ఇదంతా కూడా వెనుకబడిన కులాలు, బడుగు బలహీన వర్గాలు ఉండే స్థలం కాబట్టి ఎవరు పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వినోద్ కుమార్ గారు, అప్పుడున్న ఎంపీ వినోద్ కుమార్ గారు చొరవతోటి స్మార్ట్ సిటీ వస్తేనే దీనికి ఈ ప్రాబ్లం సాల్వ్ అయితే, లేకుంటే రాష్ట్ర నిధులతో కానీ మున్సిపల్ నిధులతో కానీ ఈ డెవలప్మెంట్ అనేది ఇంకో 40-50 సంవత్సరాలు కాదు. కాబట్టి ఇమ్మీడియట్గా తొందర డెవలప్మెంట్ కావాలి, ఉన్నత వర్గాలు నివసించే స్థలాలకు ధీటుగా ఉండాలంటే ఇది స్మార్ట్ సిటీ రావాలని చెప్పి అప్పుడున్న మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వెళ్ళి కరీంనగర్ కూడా స్మార్ట్ సిటీలో రావాలని చెప్పి ఒప్పించడం వల్ల అందరం ఢిల్లీకి, అప్పుడున్న ఎంపీ వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ పాలక మొత్తం ఢిల్లీకి వెళ్ళి స్మార్ట్ సిటీ తీసుకురావడం జరిగింది. స్మార్ట్ సిటీ ఎప్పుడైతే వచ్చిందో అనర్హత ఉన్నా కూడా అర్హత సాధించుకొని తేవడం వలన ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. ఒక డౌన్ టౌన్ ఎంత డెవలప్ అవుతుందో అంత ఆ రకంగా ఈ మారుమూల ప్రాంతం జరిగింది. కళ్ళకు కనబడ్డట్టు కనబడుతుంది వాళ్ళకు. నీటి వసతులు లేకుండే ఒకప్పుడు ఇక్కడ ₹1,00,000 కూడా గుంట ఉండే పరిస్థితి లేదు. కానీ ఈరోజు విలువ పెంచింది ఈరోజు trs ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈరోజు నీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండే, కానీ ఇప్పుడు కాళేశ్వర జలాలు తీసుకురావడం వల్ల ఇక్కడ రోజు నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది. అంటే ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినాయి trs పార్టీ వచ్చిన తర్వాత. అందుకే ఈరోజు అభివృద్ధి కళ్ళగట్టి కనబడే విధంగా కనబడుతుంది. ఎక్కడ మట్టి రోడ్డు లేదు. ఇక్కడ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత trs ప్రభుత్వం ఎక్కడ మట్టి రోడ్డు అనేది కనబడకుండా చేసేసినాం ఈరోజు. దాంతోపాటు రాష్ట్ర నిధులతో కూడా కేసీఆర్ గారు ఇచ్చిన రాష్ట్ర నిధులు 360 కోట్లతో కూడా ఇంటర్నల్ రోడ్స్ డెవలప్ చేసుకోవడం జరిగింది సీఎం అసిస్టెన్స్ తోటి. ఇట్లా వివిధ రూపాలన్న ఈ 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కరీంనగర్ నగరాన్ని అద్దంలాగా తయారు చేసినాం. ఈరోజు రాష్ట్రంలో రెండో నగరంగా మారిపోయింది కరీంనగర్ నగరం. ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినాయి. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన 100 రోజుల లోపలనే నీరు కనబడతలేదు, డైలీ వాటర్ వస్తలేవు, రోడ్డు మీద ప్యాచెస్ అయినడంగా తీర్చే నాదులు లేరు, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయిపోయినారు. కాబట్టి నేనేమంటున్నా, మళ్ళీ ఈ అభివృద్ధి కుంటు పడకూడదు, మళ్ళీ అభివృద్ధి వేగం పుంజుకోవాలి. ఎక్కడైతే అభివృద్ధి కుంటుపడ్డదో అక్కడ మళ్ళీ స్టార్ట్ కావాలంటే ఇప్పుడు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు, అదే నాకు తోడుగా ఎంపీ గారు కూడా వినోద్ కుమార్ గారిని గెలిపిస్తే ఇద్దరం ఉండి అటు రాష్ట్రం నుంచి మేము కేంద్రం నుంచి తను నిధులు తీసుకొచ్చి అభివృద్ధి ఆగకుండా చేసుకుంటాం. కాబట్టి మళ్ళా వేరే వ్యక్తికి ఎంపీగా గెలిపిస్తే దాంతో మళ్ళా గతంలో చూసినా మనం నిధులు కుంటుపడిపోతాయి. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, కేంద్ర ప్రభుత్వం ఉన్నవారు మాట్లాడే స్థితిలో ఉండరు. అపోజిషన్ వాళ్ళకి గొంతు ఉంటుంది, గొంతుతోటే నిధులు తీసుకురావాలి. కాబట్టి మాకు అడిగే గొంతు, పోరాటం చేసే గొంతును గెలిపించాలంటే గెలిపించి వినోద్ కుమార్ను పార్లమెంట్ పంపిస్తే ఇటు నేను అసెంబ్లీలో ఇద్దరం పోరాటం చేసి మన హక్కులు సాధించుకుంటాం. మనకు రావాల్సిన నిధులు మనకు రావాలి. ఈ అభివృద్ధి కుంటుపడకూడదు. అభివృద్ధి కంటిన్యూ జరగాలంటే వినోద్ కుమార్ గారిని, తనకు అనుభవం ఉన్నది, ప్రతి మేనిఫెస్టో ఎన్నుకున్నారు, పార్లమెంట్లో మాట్లాడినరు. పార్లమెంట్లో మాట్లాడుతూ పాటు అక్కడ పార్లమెంట్ కేంద్ర మంత్రులతో సన్నిహిత సంబంధాలు ఉండడం వల్ల ఈరోజు రాష్ట్రానికి నిధులు తీసుకురావడం జరిగింది. అదే రైల్వే కూడా రైల్వే లైన్ తీసుకురావడం జరిగింది. ఇట్లా గొప్ప గొప్ప పథకాలన్నీ కూడా ప్రభుత్వం ఉన్న అవసరం లేదు, గొంతు ఉంటే అయిపోయి, అడగాల్సిన గొంతు ఉంటే డెఫినెట్గా సాధిస్తాం. కాబట్టి ఆ గొంతు వినోద్ కుమార్ గారు ఉన్నది కాబట్టి మీరు గెలిపిస్తే మళ్ళా ఈ యొక్క జోడెడ్లలాగా మేము వెళ్ళి అభివృద్ధి ముందుకు చెప్పి ప్రజలు కోరుకుంటున్నాం. ప్రజలు చాలా సానుకూల స్పందించారు. వాళ్ళ మనసులో మాట ఇది, మీరు ఉన్నప్పుడే కనబడ్డది ఇది, మా మాట చెప్పి ఓట్లేసుకే పేరు మళ్ళీ కనబడలేదు, మీరు ఇప్పుడు ప్రభుత్వంలో లేకుండా కనబడుతున్నారని చెప్పి ప్రజల మాట వస్తుంది. కాబట్టి ఆ మాట ఓటుగా మారిపోతే డెఫినెట్గా కరీంనగర్ నగరం అది అభివృద్ధి ముందుకు వస్తుంది. కాబట్టి అందుకే వినోద్ కుమార్ గారిని మంచి మేరతో గెలిపారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.